Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
మన అజాగ్రత్త జరుగుతుంది. కానీ మీరు వ్యాపారస్తులు కాబట్టి పెద్దగా అజాగ్రత్త అనేది ఉండదు. కానీ ఒక్కోసారి భయంతోనూ ఆందోళనతోనూ మీ బంధువుల వల్ల కానీ, మీ వల్ల కానీ, మీకు సంబంధించిన వారి ద్వారా కానీ ఏదైనా మీకు ఒక ఫాల్స్ వీడియో పంపించి కానీ, బంధువులది, అమ్మాయిలది, పిల్లలది, మన ఆడవారిది ఏదైనా ఒక వీడియో మార్ఫింగ్ చేసి పంపించి కానీ మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎటువంటి సైబర్ నేరాల గురించి ఎప్పుడైతే మనం భయపడతామో మనము దానికి ఖచ్చితంగా లోన్ అయిపోతాం వెంటనే. సో మనం ఏం నేరం చేయలేదు అని అనిపించినప్పుడు, మన సంబంధం లేదు అనిపించినప్పుడు వాడు ఎంత మీకు భయపెట్టినా కానీ మీరు భయపడద్దు. సో ఇవన్నీ చేయకుండా మీరు జాగ్రత్తలు వహించాలని మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము కోరుకుంటూ, మీకు తెలిసిన వాళ్ళు కూడా 10 మందికి ఈ సైబర్ నేరాలు బాగా జరుగుతున్నాయని చెప్పి దీని గురించి ఏ ఏ రకాలుగా జరుగుతాయని మీకు సిఐ గారు చెప్పింటారు. అవన్నీ అవగాహన కలిగించుకొని మీరు ఆ సైబర్ నేరాల ద్వారా మీరు కానీ, మీ బంధువులు కానీ, మీ పిల్లలు కానీ, మీ ఇంకా ఎవరైనా చుట్టుపక్కల ఎక్కడైనా కానీ మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఇట్లా ఉంటుంది సమాజం, ఇప్పుడు ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు సైబర్ నేరాలకి గురయ్యే అవకాశం ఉందని తెలియజేసి ఈ సైబర్ నేరాల అవగాహన గురించి బాగా విస్తృతంగా ప్రచారం చేసి ఈ నేరాలని అరికట్టి మన ఏరియాలో, మన దర్శి ఏరియాలో ఏ ఒక్క వ్యక్తి కూడా దాని బారిన గురి అయిపోయి అన్యాయం కాకుండా ఉండాలని మా ప్రయత్నం. దాని మరి కారు వేసుకుని వచ్చి నేరం చేశారు చెప్పారు కేసు గురించి. సో అలా వచ్చేసి బంగారం అంగడిలో చిన్నగా పోయి మామూలుగా ఆడవాళ్ళతో కలిసిపోయి బంగారం అంగడిలో అవి ఇవి మాట్లాడుతా ఆడవాళ్ళు 5-6 మంది వస్తే మనకు వ్యాపారం అంతా ఆశ కదమ్మా, బాగా కొనుక్కుంటారేమో అని. ఏమే ఎవరు బంగారం అంతే కదా, వాళ్ళు అంతా మాట్లాడి మాట్లాడి అవి మాట్లాడి ఇవి మాట్లాడి దండిగా ఆ పని ఈ పని చేసేసి వాళ్ళు కావాల్సిన బంగారు తీసుకొని బయటపడి కారు ఎక్కి పారిపోవడం జరిగింది తాళ్ళూరులో ఈ మధ్యనే ఒక 4 రోజులు అయింది అంతే. సో అటువంటిప్పుడు ఏం చేసాం, మనం తెలిసిన వెంటనే చాలా ప్రయత్నం చేసాం. అటు ఇటు, అటు పక్కన వాళ్ళు ఇటు పక్కన వాళ్ళు అందరినీ రోడ్ల మీద బ్లాక్ చేయించి చాలా చెక్ చేయడం జరిగింది. వాడు ఏదో ఒక సందులో ముందే చూసుకున్నాడేమో, ఏదో వేరే దారిలో హైవే పడి వెళ్ళిపోయాడు. కానీ మనల్ని వాడు ఎవరైతే మనం తెలుసుకోగలిగినాము.
సాయంత్రం 6 గంటల లోపలే, పొద్దున్న జరిగితే మధ్యాహ్నం 10, 11 జరిగితే 6 గంటల లోపలే మన సిఐ రామారావు తీవ్రంగా అక్కడే కూర్చొని వీధి వీధి తిరిగి, అరే ఆ బంగారం కనిపించి ఎటు పోయినాడు, ఏం సంగతి అని వీధులన్నీ తిరుక్కొని, అంతకుముందే మనం చెప్పి ఆ గంగవరం సెంటర్లో కొన్ని కెమెరాలు పెట్టించినాం. దాని పక్కనే కొన్ని షాపులో కూడా మేము ఇలాగా మేము చెప్పడం వల్ల, వాళ్ళ జాగ్రత్త వల్ల రెండు కెమెరాలు చాలా పెట్టుకోవడం జరిగింది.